హన్మకొండ జిల్లా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన హుజురాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడిదల ప్రణవ్తో కలిసి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ తౌటం ఝాన్సీ రాణి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కమలాపూర్ మండలంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులకు సరిపడా అన్ని సౌకర్యాలు కల్పిస్తామని అన్నారు. దళారులను నమ్మి రైతులు మోసపోవద్దని సూచించారు. అకాల వర్షాలకు ధాన్యం తడిసిపోకుండా టార్పాలిన్లు అందజేస్తామని తెలిపారు.
నిన్న మీరు అడిగిన ప్రశ్నకి నిన్న హుజురాబాద్ మండల్కి రాంపూర్ గ్రామానికి చెందిన పదో తరగతి చదువుతున్న ఒక అమ్మాయి శ్రీవర్షిత, ఆమె బీందేర్పల్లి గ్రామం వంగర, బీందేర్పల్లి మండల్ వంగర గ్రామంలో అక్కడున్న గురుకులంలో చదువుతుండే అక్కడ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. చాలా బాధాకరం, జరగద్దట్లా అనుకోని సంఘటన. వాళ్ళ తల్లిదండ్రులు, చిన్నపిల్ల, పదిహేను ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళు ఉన్న అమ్మాయి చేసుకోవడం అందరికీ ఏది ఎట్లు ఉన్న ప్రభాకర్ గారు అధికారులకి ఇమ్మీడియట్ గా అక్కడ స్పందించి దానిపైన విచారణ ఆదేశించారు. ఎందుకు జరిగింది, కారణాలు ఏంది, ఎవ్వరు ఒకవేళ ఎటువంటి ఎవరైనా బాధ్యులు కానీ ఏమన్నా అక్కడ అవకతవకలు జరిగినట్టు తెలిస్తే కఠిన చర్యలు తీసుకోమని చెప్పి కూడా అక్కడ ఉన్న మంత్రి గారు ఆదేశించింది. కాబట్టి మరి వివరాలు రావాల్సింది ఉంది. సో దానికి హుజురాబాద్ సంబంధించిన అమ్మాయి కాబట్టి, మన నియోజకవర్గం సంబంధించిన అమ్మాయి కాబట్టి చాలా మేము కూడా బాధ. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము ఆ కార్యక్రమానికి మేము పోతున్నాం ఇక్కడ నుంచి. సో దానికి చింతిస్తూ వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలుపుతూ.
కమలాపూర్ హెడ్ క్వార్టర్లో వ్యవసాయ మార్కెట్లో ఐకేపీ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది.